దేవుని నామానికి స్తోత్రం. practical christianity సిరీస్కు మిమ్మల్ని అందరినీ కూడా మరి యొక్క ఉదయకాలమందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆహ్వానించుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు చేసిన రాడికల్ I'm సేయింగ్స్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఆయన చెప్పినటువంటి మాట మూడవ I'm saying, నేనే గొర్రెలు పోవు ద్వారము నేనే అని అంటున్నారు 8వ వచనంలో, 10:8లో యోహాను సువార్తలో. దానిని మనం ధ్యానం చేస్తున్నాము. సూడో షెపర్డ్స్, ట్రూ షెపర్డ్స్ని గురించి యెహెజ్కేలు గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేసాము. అలాగనే అనేకమైన స్క్రిప్చరల్ రెఫరెన్సెస్ని మనం చూస్తూ ఉన్నాము. ముందుగా ప్రార్థించుకొని మన యొక్క ఉదయకాల ధ్యానమును ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, ప్రధాన కాపరి అయిన మా క్రీస్తు ప్రభువును, మంచి కాపరి అయిన క్రీస్తు ప్రభువును మా కోసము మీరు పంపించారు. మా కోసము తన యొక్క ప్రాణమును పెట్టిన క్రీస్తు ప్రభువు బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం. తద్వారా మాకు అనుగ్రహించిన పాప క్షమాపణను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు మేము ధ్యానించుచున్న ఈ వాక్య భాగంలో పరిశుద్ధాత్మని నడిపింపు మాకు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జాన్ చాప్టర్ 10లో మనం ధ్యానం చేస్తున్నాము. మొదటి 6 వచనాలను నిన్నటి ఎపిసోడ్లో, గత ఎపిసోడ్లో మనం marks of a true Christian ధ్యానం చేశాము. ఇప్పుడు నిజమైన కాపరి యొక్క లక్షణాలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాము. ఆ తర్వాత we will go into the details of the scripture. దొంగయు దోచుకొను వాడు గొర్రెల దొడ్డిలోనికి ద్వారంలో నుంచి కాకుండా వేరొక మార్గంలో నుంచి వస్తాడు అని యేసు ప్రభు చెప్పారు మొదటి వచనంలో. నిజమైన కాపరి యొక్క లక్షణాలు ఏంటంటే దైవ సేవలో సరి అయినటువంటి ప్రారంభం కలిగిన వానిగా ఉంటాడు. First thing is The spirit should be regenerated. విశ్వాసుల విషయంలో అయినా కాపురుల విషయంలో అయినా సరే సరి అయిన ఆత్మీయ అనుభవం, రక్షణ అనుభవం, విరిగి నలిగినటువంటి హృదయం కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. When we come to understand our condition of our heart, మన హృదయ స్థితిని మనం ఎరిగినప్పుడు మనలో బ్రోకెన్నెస్ వస్తుంది. We cannot save ourselves. Only Christ Jesus has to save us. మనలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే మనకు శరణం అనేది మనం అర్థం చేసుకున్నప్పుడు, ఇప్పుడు ఒక వ్యక్తి, మనం ఈ లోకంలో అనేకమైన సార్లు కొందరు ఆఫీసర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఇంకా వాళ్ళే మనకు ఈ పని చేసి పెట్టాలి అని అనుకున్నప్పుడు వాళ్ళని మనం చాలా దీనంగా బ్రతిమాలైనా సరే మన పనిని చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇహలోక సంబంధంగానే మనం అంత హంబుల్గా బిహేవ్ చేస్తున్నప్పుడు దేవుడే మనలను రక్షించాలి అని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన పాదముల దగ్గరకు వెళ్ళి మనం ఆయనను శరణు వేడుకునే వారంగా ఉంటాం. This is the right beginning of any Christian or any shepherd or any pastor. So ఇటువంటి విరిగి నలిగినటువంటి హృదయం కలిగిన వానిగా పాస్టర్ సరి అయిన ప్రారంభం కలిగిన వానిగా ఉండాలి. రెండవది, దేవుని యొక్క గొర్రెలను నడిపించటానికి ద్వారపాలకునిగా పనిచేయాలి. దేవుని యొక్క గొర్రెలను నడిపించటానికి the accountability or the responsibility of a shepherd. కాపరి, సంఘ కాపరిగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుని సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారికి దేవుడిచ్చిన బాధ్యత ఆ సంఘమునకు వచ్చే ప్రతి విశ్వాసి లేదంటే ప్రతి వ్యక్తి కూడా ఈ కాపరి యొక్క కంట్రోల్లో లేదంటే ఈ కాపరి యొక్క రెస్పాన్సిబిలిటీకి అప్పగించబడతారు. కాబట్టి మన సంఘమునకు వస్తున్న వారి యొక్క బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చాల్సి ఉంటుంది. సో ఇటువంటి రెస్పాన్సిబుల్ కాపరులు, షెపర్డ్స్, రెస్పాన్సిబుల్ షెపర్డ్స్ ఎంతమంది ఉన్నారు అనే దానిని పరిశీలన చేసుకున్నట్లయితే మనం అందరిని గురించి పరిశీలన చేయవలసిన అవసరం కూడా లేదు. మనం వెళ్తున్న సంఘంలో మన కాపరి ఏ విధంగా ఉన్నాడు, సంఘస్థుల యొక్క బాగోగులను చూస్తున్నారా లేదా అనేది పరిశీలన చేసినట్లయితే మనం అన్ని విషయాలలో కూడా తలదూర్చిన అవసరం లేదు, కానీ మనం బాహ్యంగా చూస్తున్న సంగతులను బట్టే మనకు అర్థమవుతుంది. ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు అంటే there is something wrong in that shepherd or in that pastor. అలాంటప్పుడు మనం చేయవలసిందేంటి? You have to come out of that fold. అందుకే యేసు ప్రభువు ఏం చేస్తున్నారు అంటే తన సొంత గొర్రెలన్నింటినీ కూడా వెలుపలకు నడిపిస్తారు అని 4వ వచనం చెప్తుంది, 10:4 యోహాను సువార్తలో. సో దేవుడు మనలను పేరు పెట్టి పిలిచి మనతో ఈ ఉదయకాలం అందు మాట్లాడుతున్నాడు. ఆయన మనలను వెలుపలికి నడిపించాలని అనుకుంటున్నారు. యూదులైనటువంటి వారు ఇక్కడ యూదా మత ప్రవిష్టులు ఉన్నారు, యూదా మత పెద్దలు ఉన్నారు. వారు మిగిలినటువంటి యూదులను వారి స్వలాభం కోసం వినియోగించుకుంటున్నారు. వారు మాత్రము సంత వీధులలో వందనాలు చెప్పించుకుంటున్నారు, మోషే పీఠం మీద కూర్చుంటున్నారు. అన్నీ కూడా వారు ఇహలోక సంబంధంగా ఒక మంచి లైఫ్ని, లేదు అంటే సుపీరియర్ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ కాపరుల యొక్క లక్షణాలు కలిగిన వారిగా, గొర్రెల బాగోగులను చూడలేని వారిగా ఉంటున్నప్పుడు వారందరినీ కూడా దేవుడు ఏమంటున్నాడంటే దొంగ కాపరులు అని అంటున్నాడు. కాబట్టి the sheep has to be brought out. అందుకే యెషయా గ్రంథం 40వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు చెప్తూ ఉన్నారు, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున అణించుకొని మోయును. That is why Christ Jesus came into the world. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది అందుకే ఇటువంటి సూడో షెపర్డ్స్ యొక్క కబంధ హస్తాలలో నుంచి ఇజ్రాయేలీయులను బయటకు రప్పించి, వెలుపలికి రప్పించి వారిని తన యొక్క మార్గంలో నడిపించడానికి ఆయన ముందుగా ఎగ్జాంపులరీగా నడుస్తూ, ముందు నడుస్తూ ఆయన తన గొర్రెలకు మాదిరిగా ఉంటూ ఉన్నారు. ఇంకా పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని రాయబడి ఉంది. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపడానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువు. ఆ క్రీస్తు ప్రభు యొక్క ఎగ్జాంపుల్ని సంఘ కాపురులైన వారు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. So he is only a facilitator. The church pastor is only a facilitator. He is not everything. దేవుడు ఆయనకి అప్పగించిన ఒక బాధ్యతను నిర్వర్తించడం మాత్రమే చేయాల్సి ఉంటుంది. సంఘ కాపరి అంటే he is not everything. అన్నీ కూడా చేసేయగలిగిన వాడు ఏమాత్రం కూడా కానే కాదు.
చేసేది దేవుడు. పరిశుద్ధాత్మని యొక్క క్రియ జరుగుతుంది. అప్పుడు మానవుల యొక్క హృదయాలు మారుతాయి, సర్వసత్యంలోనికి నడిపించబడతారు. దానికి ఒక వెహికల్ లాగా సంఘ కాపరిని దేవుడు వినియోగించుకుంటున్నాడు. అంతేగాని సంఘ కాపరి సమస్తము చేసేయగలడు అని చాలాసార్లు మనం ఈ దినాలలో వింటూ ఉంటాం. మనం ఈ సంఘం నాకు వెళ్తే మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఈ సంఘంలో పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన పిల్లల యొక్క చదువులు బాగుంటాయి, ఇంకా ఏవేవో అనవసరమైనటువంటి వీటిని we can call them superstitions. We are becoming superstitious Christians. అలా కాదు, ఆయనను, ఆ కాపరిని దేవుడు వినియోగించుకుంటున్నాడు ఒక ఫెసిలిటేటర్ లాగా. కాబట్టి యాకోబు పత్రికలో చెప్పినట్లుగా ఎవరైనా సంఘంలో ఎవరికైనా బాగుండకపోతే వారిని సంఘ పెద్దల యొద్దకు తీసుకొని వెళ్ళమని దైవవాక్యమే చెప్తుంది. సో తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు 4వ అధ్యాయం 5వ అధ్యాయం 14వ వచనం, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడో అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. ఇక్కడ పాస్టర్ అని కూడా రాయబడి ఉండలేదు. వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును. అంతేగాని పాస్టర్ లేపటం కాదు, ప్రభువు లేపుతాడు. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందుతాడు. ఇది దైవవాక్యం చెప్తున్నటువంటి విషయం. అంతేగాని మనం సూపర్స్టిషియస్ క్రిస్టియన్స్ లాగా the followers of Christ should not be the followers of somebody else. అందుకే ఇక్కడ మనం చదువుకుంటున్న 4వ వచనంలో గొర్రెలు అతని స్వరము ఎరుగును గనక అవి అతనిని వెంబడించును. ఎవరిని వెంబడించాలి మనం? పాస్టర్ని వెంబడించాలా, దేవుణ్ణి వెంబడించాలా? దేవుణ్ణి వెంబడించాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. సో ట్రెడిషన్స్, కస్టమ్స్, సూపర్స్టిషన్స్ని కాదు మనం అవలంబించాల్సింది, మనం వెంబడించాల్సింది దేవుని. దేవుని వెంబడించేటువంటి వారు దేవుని యొక్క మాట ఏం చెప్తుంది అనేది ఖచ్చితంగా పరిశీలన చేసుకునేవారుగా ఉండాలి. సో దైవ సేవకుని యొక్క క్వాలిటీస్ని మనం చూస్తున్నాం. ఒకటి, దైవ సేవలో సరి అయిన ప్రారంభం ఉండాలి. రెండవది, గొర్రెలను నడిపించడానికి ఒక ఫెసిలిటేటర్గా ఉండాలి ఈ కాపరి అయిన వాడు. మూడవది, తన నాయకత్వంలో అన్ని గొర్రెలను కూడా సరి అయిన రీతిలో దేవుని మార్గంలో నడిపించాల్సి ఉంటుంది. సరి అయిన నాయకునిగా ఉండాలి. సో ఒక బిషప్గా ఉండవలసిన వాని యొక్క క్వాలిటీస్ ఎలా ఉండాలి అనేది అపోస్తల్ పౌల్ మనకు చెప్తూ ఉన్నాడు. సో అధ్యక్షులు అవగోరు వారి యొక్క గుణగణాలు ఏముండాలి అనేది మనం చదువుకుంటాము. సో ఆ విధంగా గుణగణాలు కలిగిన వానిగా, మంచి నాయకత్వ లక్షణాలు కలిగిన వానిగా గొర్రెలను నడిపించాల్సి ఉంటుంది. నాలుగవది, తన మందను గూర్చి సమస్తమును తెలుసుకోవాలి. వారి యొక్క వీక్నెసెస్ ఏంటి, గొర్రెల యొక్క ఇడియోసింక్రసీస్ని కాపరి తెలుసుకుంటాడు. వాటికి ఇంకా పేర్లు కూడా పెడతాడు అని, వారి పేరు పెట్టి పిలుస్తాడు అని మూడవ వచనం చెప్తుంది. ఇప్పుడు మనం కూడా పెట్స్ని పెంచుకుంటూ ఉంటాము. పెట్స్ పెంచుకుంటున్నటువంటి వారు ఆ పెట్స్కి పేర్లు పెడుతూ ఉంటారు. మనుషులకి పేర్లు ఎలా ఉంటాయో పెట్స్కి కూడా అలాగే పేర్లు ఉంటాయి. ఈ ఈస్టర్న్ షెపర్డ్స్ వారి యొక్క గొర్రెలకు పేర్లు పెడుతూ ఉంటారు. ఎట్లాగా అంటే బ్లాకీ అనో, నల్లటి బొచ్చు ఉంటే దానిని బ్లాకీ అని, లేకపోతే ఇంకా రింకీ అని, పింకీ అని, ఈ విధంగా పేర్లు పెట్టి, అంటే we don't know exactly what kind of names they use to give, కానీ ఆ కాపరికి తన గొర్రెల యొక్క పేర్లు తెలుసు. ఆ పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ గొర్రెలు ఆ స్వరమును విని నన్నే పిలుస్తున్నాయి అని పిలుస్తున్నారు అని వెళ్తాయి అవి. అలాగే దేవుడు మనందరినీ కూడా పేరు పెట్టి పిలుచుకున్నాడు. ఆ విధంగానే కాపరి అయిన వారు, ఇప్పుడు చాలాసార్లు సంఘంలో మనకి సంఘ సభ్యులు ఎవరో తెలియదు, ఎవరు వస్తున్నారో వెళ్తున్నారో తెలియదు, వారు ఏం చేస్తారో అసలు తెలియదు, వారి ఆత్మీయ పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఈ విధంగా కాపరులు చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటూ ఉంటారు. కానీ తన మందని గూర్చి సమస్తమును కూడా తెలుసుకొనగలిగిన వానిగా నిజమైన కాపరి ఉంటాడు. అన్ని విషయాలు తెలుసుకుంటాడు, ప్రార్థన చేస్తాడు, తర్వాత వారికి ఏదైనా సజెషన్స్ కావాలి అంటే ఇస్తాడు. దేవుని యొక్క మార్గంలో నడవటానికి వారికి అన్ని విధాల సహకరించేవానిగా ఉంటాడు. ఇంకొకటి, మందను ముందుండి నడిపిస్తాడు. మరియు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. ఎవరు? నిజమైన కాపరి అని నాలుగవ వచనం చెప్తుంది. సో ఎందుకు మందను ముందుండి నడిపించడం అంటే, మందకి ముందుగా కాపరి వెళ్ళినప్పుడు ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా అనేది ముందుగా గమనిస్తాడు. If there is any danger, he will not lead the sheep forward.
ఆ తర్వాత వారికి ఈ గొర్రెలను నడిపించేటప్పుడు ఇంకేదైనా కానీ ప్రాబ్లం వస్తుందో అనే దానిని ఫేస్ చేయడానికి ముందుగా కాపరి ఉంటాడు. వాటర్ కావాలంటే వాటర్ తీసుకొస్తాడు. తర్వాత వాటికి సరి అయిన ఆహారం ఉన్నదా లేదా పరిశీలన చేసి అక్కడికి ఆ ప్యాస్చర్స్లోకి నడిపిస్తూ ఉంటాడు. సో ఇవన్నీ కూడా కాపరి చేయవలసినటువంటి పనులు. ముందుగా ఉండి నడిపించాలి. వెనక నుంచి వెస్టర్న్ షెపర్డ్స్ అయితే వెనక నుంచి నడిపిస్తారు, కానీ ఈస్టర్న్ షెపర్డ్స్ తమ గొర్రెలను ముందు నుంచి నడిపించే వారిగా ఉంటారు. అండ్ సిక్స్త్ క్వాలిటీ ఏంటంటే మంద మీద అధికారం చూపించేవానిగా ఏమాత్రం ఉండడు. ఇప్పుడు పాస్టర్ గారు ఏది చెప్తే అదే వేదం. పాస్టర్ గారి దగ్గర చేతులు కట్టుకొని నిలబడాలి, పాస్టర్ గారు ఒరే ఇలా రా అంటే రావాలి, పో అంటే పోవాలి. ఇదంతా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనం సంఘాలలో గమనిస్తున్నటువంటిది. పాస్టర్ గారు అంటే అదేదో ఒక డిసిప్లినేరియన్ లాగా ఆయన దగ్గరికి వెళ్ళడానికి గడగడ వణికిపోతూ ఆయన పిలిస్తేనే మనం చిత్తం ప్రభు అన్నట్టుగా వెళ్ళడము, ఇవన్నీ కూడా ఇది నిజమైన కాపరులకు ఉండవలసిన లక్షణాలు కాదు. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఎవరిలో ఉన్నాయి అనేది మనం ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. అండ్ ఫైనలీ మాదిరి చాలా అవసరం. ప్రతి విషయంలో సంఘ కాపరిని అందరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. వేషధారణ విషయంలో కానీ, మాటల విషయంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ, అన్ని విషయాలలో మాదిరికరంగా ఉండాలి. యేసు ప్రభువు మనకు ఏ విధమైన మాదిరిని చూపించారు? ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు జీవించి ఆయన మనకు చూపిన మాదిరి అన్ని విషయాల్లో, ప్రార్థించే విషయంలో, తర్వాత ఆయన యొక్క డీలింగ్స్ అన్నీ కూడా, బిజినెస్ ఎవ్రీడే ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ ఎక్కడ ఆయనని మనం వేలెత్తి చూపించడానికి లేకుండా ఆయన ఎలా అయితే మన కోసము మాదిరిని ఉంచి వెళ్ళారో అటువంటి మాదిరిని సంఘ కాపరులు కలిగి ఉండాలి. ఇలా గనక లేకపోతే అది ఆ సంఘం ఏ విధంగా వర్ధిల్లుతుంది? వర్ధిల్లనే వర్ధిల్లదు. ఆ సంఘంలో మనం మెంబర్స్గా ఉన్నట్టయితే మనం కూడా వర్ధిల్లే వారంగా ఏమాత్రం ఉండం. So this is the time for us to check if we are going to a true church. If not, we will not suggest you anything, but you have to find out a church which has the characteristic the Lord is expecting from the church. కాబట్టి అటువంటి జ్ఞానం కలిగినటువంటి వారంగా మనం మన యొక్క సంఘాలకు వెళ్ళవలసి ఉంటుంది. అలా లేకపోతే మనం దానిని సరిచేసుకోవడానికి దేవుడు ఈ ఉదయకాలమందు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, సమకాలీన సంఘములను, సంఘ కాపరులను మేము పరిశీలన చేసినప్పుడు తండ్రి, వారిలో మీరు చెప్పిన క్వాలిటీస్ని మేము ఉన్నట్టుగా గమనిస్తేనే ఆ సంఘం నాకు మేము వెళ్ళవలెనని ఉదయకాలమందు మీ వాక్యం బోధిస్తుంది. తండ్రి, సరి అయిన సంఘమును ఎంచుకొనుటకు, సరి అయిన కాపరి ఉన్నాడా లేదా తెలుసుకొనుటకు ఆత్మ జ్ఞానము చాలా అవసరం ప్రభువా. అటువంటి స్పిరిచువల్ డిజర్న్మెంట్ని మా ప్రియులకు మీరు అనుగ్రహించమని వేడుకొంటున్నాము. నాయన యేసుక్రీస్తు ప్రభు మాకు చూపించిన మాదిరిని కలిగిన వారంగా జీవించినట్లు మాకును మా ప్రియులకును సహాయము అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక. ఆమేన్.